Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు ఈ 20 రూపీస్, 10 రూపీస్, 5 రూపీస్ గురించి ఫేస్బుక్లో చూశాను అనమాట. ఇవి ఇంతని పెట్టారు అమౌంట్, కానీ ఇన్ని fake. వాళ్ళు అంత మోసం అనమాట. ఇన్ని ఇలాగైతే నాకు కొన్ని కోట్లు ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు. అన్నీ ఉన్నాయి నా దగ్గర కాయిన్స్ అటువంటివి. ఇగో 20 రూపీస్ ఆ నెంబర్కి వాట్సాప్ చేయమని పెట్టారు, old coins కొంటామని. ఇన్ని fake కొడితే వాళ్ళకి ఫోన్ చేస్తే చాలు, మీ నెంబర్ హ్యాక్ అయిపోద్ది. అలాంటి దానికి వెళ్ళొద్దు. ఇంకా రెండో టాపిక్ ఏంటంటే, మన 10 Rs coins ఉన్నాయి కదా, అవి కొంతమంది తీసుకోవట్లేదు, అలా మూలన పెట్టేయాల్సి వస్తుంది. షాప్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడిపోతున్నారు. షాప్లో వాళ్ళు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఇది. తీసుకోకుండా మనం రిటర్న్ ఇస్తుంటే తీసుకోవట్లేదు. నా దగ్గర ఎవరు తీసుకోవట్లేదు, కానీ నేను తీసుకుంటున్నాను. ఎన్నన్నా కానీ తీసుకుంటానని నేను తీసుకుంటానే ఉంటున్నాను రోజు, కానీ రిటర్న్ తీసుకోవట్లేదు. ఆర్బీఐ కొత్త రూల్ తెచ్చింది ఇప్పుడు, కంపల్సరీ 10 రూపాయల నోట్లు అన్నీ తీసేశారు. ఇగో షాప్లో వాళ్ళ దగ్గర కంపల్సరీ వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకి ఇవ్వండి, మీరు తీసుకోండి అని దాని సారాంశం అన్నమాట. ప్రతి ఒక్కరూ 10 రూపాయల కాయిన్స్ తీసుకోండి, ఎక్కడ చెల్లవని అంటూ లేదు, ప్రతి ఒక్కటి చెల్లుతుంది, ప్రతి 10 రూపాయల కాయిన్. ఇంకో దురదృష్టకరం ఏంటంటే, ఇవాళ మనకు తెలిసిన వ్యక్తే, బాగా చదువుకున్న వ్యక్తి, నెలకి 50 నుంచి 60 వేలు శాలరీ వ్యక్తి, 20 రూపాయల కాయిన్ వద్దు, ఇది చెల్లదేమో అని డౌట్ పడుతున్నాడు. బాగా చదువుకున్న వ్యక్తి. కొంతమంది ఏం చదువుకోలేని వాళ్ళు నేను చెప్పిన మాట విని తీసుకుంటున్నారు 10 రూపాయల కాయిన్లు, 20 రూపాయల కాయిన్లు. అలాగా మూఢనమ్మకం ఒకరు చెప్పారు కదా అని ఒకరి మాటలు విని మనం అలా చేయటం మంచిది కాదు. 10 రూపాయల కాయిన్లు, 20 కాయిన్స్ తీసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.